ఒక్క మాటలో చెప్పాలి అని అంటే నేను అది సేవ కింద కన్సిడర్ చేయను, అది నా రెస్పాన్సిబిలిటీ అనుకుంటానండి. రెస్పాన్సిబిలిటీ అనుకుంటాను. ఎందుకంటే నన్ను కన్న తల్లి నాకు జన్మనిచ్చిన స్థలము, వాళ్ళకు నాకు ఇవాళ ఈ జన్మనిచ్చారు, ఆ స్థలంలో నా తల్లి ఇచ్చింది కాబట్టి తల్లిదండ్రులకు సేవ చేస్తున్నా అనుకుంటాను, కానీ నేను ఒక ఒక్కరికి వేరే వాళ్ళకి సేవ చేస్తున్నాను అనుకోను. అదేవిధంగా బాబు మెమోరియల్గా స్కూల్ కట్టియడం కాకుండా మా ఊర్లో రీసెంట్గా nearly eight lakhs ten lakhs పెట్టి ల్యాండ్ కొనడం జరిగింది. అక్కడ వాళ్ళు టెంపుల్ స్థాపిద్దామని అన్నారు. నిజంగా మాది మండల్ హెడ్ క్వార్టరు, కానీ పూజారు లేడు. వాళ్ళందరూ కొంత జనరేట్ చేస్తుంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కొంత టెంపుల్కు నేను చేస్తూ ఎక్స్క్లూజివ్ మా బాబు పేరు మీద ఒక టెంపుల్ ఉండాలి, ఒక స్కూల్ బడి ఉండాలి, ఒక గుడి ఉండాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు అది కూడా ప్రపోజ్ చేశాను. మొన్ననే ఒక గత మూడు నెలల క్రితం ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. ఆ ఊరు సర్పంచ్ కరుణశ్రీ అనే అమ్మాయి ఉంది, ఆమెకు తీగల గిరిధర్ రెడ్డి ఆయనకు ఇద్దరికి చెప్పేసి బాబు రిజిస్ట్రేషన్ చేపియండి అన్నాను. మొన్ననే మూడు నెలల క్రితం జరిగింది. డాక్యుమెంట్ కూడా వాళ్ళకే ఇచ్చాను. అది టెంపుల్ ఏ విధంగా డెవలప్ చేయాలనేది నెక్స్ట్ ప్రాజెక్ట్లో పెట్టుకున్నాను.